నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. దేశం కోసం, ధర్మం కోసం దేవాలయాలన్న ప్రధాన లక్ష్యంతో తిరుపతి వేదికగా ప్రారంభమైంది అంతర్జాతీయ దేవాలయాల సదస్సు దేవాలయాల ప్రదర్శన 2025 ITCX. దేవాలయాల మహాకుంభగా అభివర్ణిస్తున్న నిర్వాహకులు 2023లో మొదటిసారి వారణాసిలో నిర్వహించగా ఈసారి తిరుపతిలో ఏర్పాటు చేశారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఈ ఆలయాల సదస్సును ప్రారంభించారు. ఈ సదస్సుకు 58 దేశాల్లోని 1581 ఆలయాల నుంచి దాదాపు 120 మంది ప్రతినిధులు హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమైన వికసిత్ భారత్ను సాకారం చేయడంలో దేవాలయాలు కూడా భాగస్వామ్యం కావాలని, వాటి ఆర్థిక పరిపుష్టికి బలమైన పునాదులు వేయాలనే సంకల్పంతో అంతర్జాతీయ స్థాయిలో ఈ సదస్సు నిర్వహిస్తున్నారు.
It is a great honor for me to be here. This is Mahakumbh of Temples 2025, organized by ITCX. One side we are all assembling here. Another side, Mahakumbh Mela is going on in a big way. 55 crore people have taken holy dip in Ganga. This is a unique experience for all of us. First time, this ITCX has had a first convention Kasi. Naturally, they have to come to Tirupati. That's where they came to Tirupati. It is a natural destination for anybody to come to Tirupati. I am very happy. I invite all of you again for this devotional city. Here, I wanted to announce all of you, we are all in Kali Yuga. In Kali Yuga, living God is Balaji, Lord Venkateswara Swami. I wanted to promote this Venkateswara Swami, not only monopoly here, I born here only, in this nearby 10 kilometers. We wanted to promote this Balaji temples everywhere. Every state headquarter, one Balaji temple should be there. And also all over the world, every country where there are Hindus, I wanted to have one Balaji temple in all the countries all over the world.
మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుపతిలో 3 రోజుల పాటు నిర్వహిస్తున్న అంతర్జాతీయ దేవాలయాల సదస్సులో పాల్గొనడానికి విచ్చేసిన ఫడ్నవీస్ తిరుమల చేరుకుని శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వదించగా అదనపు ఈవో వెంకయ్య చౌదరి తీర్థప్రసాదాలు అందజేశారు. తెలంగాణ రాష్ట్రంలోనే పేరుగాంచిన పెద్దగట్టు లింగమంతుల స్వామి జాతర ఘనంగా ప్రారంభమైంది. లింగా ఓ లింగా నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగుతోంది. అర్ధరాత్రి నిర్వహించిన గంపల ప్రదక్షిణలతో ఈ వేడుకలు మొదలయ్యాయి. భక్తులు దేవరపెట్టెను కాలినడకన పెద్దగట్టుకు చేర్చారు. వివిధ గ్రామాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. యాదవులు సంప్రదాయ దుస్తుల్లో డోలు వాయిద్యాలు, భేరీ చప్పుళ్లు, కటారు విన్యాసాలు చేస్తూ గట్టుపైకి చేరుకున్నారు. భక్తులు స్వామివారిని దర్శించి మొక్కులు చెల్లించుకున్నారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు చౌడమ్మ తల్లికి బోనాలు సమర్పించుకున్నారు. పెద్దగట్టు జాతరలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
సమతాకుంభ తృతీయ బ్రహ్మోత్సవాల్లో 4 ప్రపంచ రికార్డులు నమోదయ్యాయి. ఘంటసాల పవన్ కుమార్ ఆధ్వర్యంలో 3000 మందితో మహాబృందం చేసిన నాట్యం అందరినీ ఆకట్టుకుంది. అంతేకాకుండా ఈ బృందం 4 ప్రపంచ రికార్డులను సొంతం చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళా బృందాల నుంచి వచ్చిన కళాకారులు, వివిధ పాఠశాలల నుంచి వచ్చిన 3000 మంది చిన్నారులు వివిధ నృత్య రూపాలతో ఆ దేవదేవుడికి కళాభిషేకం చేశారు. Indian world record, wonder book of records, golden star record, genius book of records వంటి 4 రికార్డులను నమోదు చేసింది. నృత్యంతో 4 ప్రపంచ రికార్డులు నెలకొల్పిన విద్యార్థులను శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి అభినందించారు. నృత్య రూపంలో పాల్గొన్న చిన్నారులకు స్వామివారు మంగళాశాసనాలు అందించారు. సనాతన ధర్మాన్ని పాటిస్తూ మన సాంస్కృతిక సంప్రదాయాలను పాటిస్తున్న చిన్నారుల తల్లిదండ్రులను అభినందించారు.
పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయంలో అతిరుద్ర మహాయజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగుతోంది. యజ్ఞోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు ఉదయం గణపతికి విశేష పూజలు చేశారు. అనంతరం రుద్రపారాయణం చేస్తూ 11 హోమకుండాల్లో హోమం నిర్వహించారు. మహాపూర్ణాహుతి అనంతరం శ్రీ సత్యసాయిబాబా వారికి మంగళహారతులు సమర్పించారు. శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో భాగంగా ఈ మహాక్రతువు కొనసాగుతోంది. ప్రశాంతి నిలయ ప్రాంగణం నమక చమకాలతో మార్మోగుతోంది. శ్రీకాకుళం జిల్లా మందసలోని వాసుదేవుని సన్నిధిలో 16వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వేద మంత్రోచ్చరణల నడుమ ఆంజనేయ స్వామివారిని అర్చకులు అభిషేకించారు. అనంతరం సర్వాంగ సుందరంగా అలంకరించి పూజలు చేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాసుదేవ పెరుమాళ్ ఆలయంలో స్వామివారి నిజరూపాన్ని దర్శించుకున్న భక్తులు పులకితులయ్యారు. శ్రీనివాస వాసుదేవ గోవింద గోవింద నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. మందస, సోంపేట, కవిటి, పలాసకు చెందిన భక్తులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
హైదరాబాద్ బాచుపల్లి సాయి కృష్ణజా హిల్స్లోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం వేదస్వస్తి, చతుస్థానార్చనలు, ద్వారపూజ చేశారు. అనంతరం వేదమంత్రోచ్చరణల నడుమ మూలమంత్ర హవనం నిర్వహించారు. అనంతరం హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. తదుపరి శ్రీ సంకటమోచన మహాగణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
అనంతపురం జిల్లా గుంతకల్లు రాజేంద్రనగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ 24వ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం అర్చకులు శ్రీ వెంకటేశ్వర స్వామి మూలమూర్తిని సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. ప్రత్యేక పుష్పాలు, బంగారు, వెండి ఆభరణాలతో అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. గోవిందనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక.
గోవింద.
ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ జగదాంబ సమేత శ్రీ మార్కండేయ స్వామి ఆలయంలో శ్రీ జగదాంబ అమ్మవారి వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వార్షికోత్సవం సందర్భంగా అమ్మవారి ఆలయాన్ని సుందరంగా అలంకరించారు. తొలుత ఆలయ అర్చకులు గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవచనం చేసి అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారికి 1,00,000 పుష్పాలతో అర్చించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 108 మంది మహిళలు శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేశారు.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ కామాక్షి సోమేశ్వర స్వామి ఆలయంలో 78వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ కామాక్షి అమ్మవారికి విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించారు. 24 రకాల పూలతో అమ్మవారికి పుష్పాలంకరణ చేసి పూజించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని పుష్పార్చనను తిలకించి తన్మయులయ్యారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన సోమవారం కావడంతో రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి రాజన్నను దర్శించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు ఆర్జిత సేవలను రద్దు చేశారు. రద్దీ కారణంగా స్వామివార్ల దర్శనానికి 6 గంటల సమయం పట్టింది. ప్రకాశం జిల్లా పొదిలిలోని శ్రీ పార్వతీదేవి సమేత నిర్మా మహేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సన్నద్ధమైంది. ఈ నెల 18న ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు మార్చి నెల 3వ తేదీ వరకు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు ప్రతిరోజు ఒక్కో రూపంలో అనుగ్రహించనున్నారు. శివరాత్రి మరుసటి రోజున రథోత్సవం జరుగుతుంది. విశ్వశాంతిని కాంక్షిస్తూ పటాన్ చెరువు సమీపంలోని ఇందిరేశం శ్రీ సూర్యనారాయణ స్వామి దివ్య సన్నిధిలో మాఘబహుళ చతుర్థి వేళ ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ మహాగణపతికి అరుణ హోమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం సూర్య నమస్కారాలు చేశారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
ఏపీ మంత్రి నారా లోకేష్ కుటుంబ సమేతంగా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు వెళ్లారు. భార్య బ్రహ్మణి, కుమారుడు దేవాంష్తో కలిసి త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం ఆచరించారు. ఓ పడవలో నదుల సంగమం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి హారతి సమర్పించారు. మహాకుంభమేళాలో స్నానమాచరించిన తర్వాత అక్కడి నుంచి వారణాసి కాలభైరవ ఆలయాన్ని సందర్శించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.